నైనా మీ ప్రార్థన ఆలకిస్తానన్న మాటను మీరు మా పట్ల నెరవేరుస్తూ ఉన్నారు. దేవనైనా మీరు చూపుతున్న కృపకై మీకు వందనాలు. ఈ సమయంలో కొన్ని మాటలు మీ సన్నిధానంలో ధ్యానించుకుంటూ ఉంటుండగా మీరు మాకు సహాయపడండి, వచ్చిన వారిని దీవించండి, రావాల్సిన వారిని త్వరపెట్టి తీసుకురండి. మీ సన్నిధి మాతో ఉంచి మహిమనందమని యేసు ప్రభువారి పేరట అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రియులారా, ఈ సమయంలో కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం విందాం. క్లుప్తంగా కొన్ని మాటలు మీకు జ్ఞాపకం చేస్తాను. ఎప్పుడు చెప్పినయే చెప్తున్నా, అంటే ఎప్పుడు రోజు చెప్తా ఉంటాను కనుక ఇంకా కొంచెం కొంచెం కొత్తగా ఉన్న సందర్భాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. లూకా సువార్త పదమూడవ అధ్యాయంలో మనం గమనిస్తే అండి, పదమూడవ అధ్యాయంలో పదకొండవ వచనం చదివితే ఇక్కడ ఏం జరుగుతుందంటే, యేసు ప్రభువారి లోకంలో జీవించినప్పుడు ఆయన కూడా ధర్మశాస్త్రానికి లోబడిన వాడై దేవాలయానికి దేవాలయానికి మందిరానికి మానక వెళ్ళేవారు. పెందలకడ వెళ్ళేవారట, అందరికంటే ముందుగా వెళ్ళేవారట. అలాగూ ఆయనకు వాడిక. అలా వెళుతూ వెళుతూ ఉంటున్నప్పుడు ఒకసారి ఏమో వెనకాల కూర్చునేవారు, ఒకసారి ఏమో కానుక పెట్లు కాడ కూర్చునేవాడట, ఒకసారి ఏమో అక్కడ కూర్చునేవారు, అలా కూర్చునేవారు. ఒకసారి చెప్పండి, యేసు ప్రభువారు ఒక ఆమె కానుకలు వేయట ఆయన చూశాడు.
చూశాను.
అంటే కానుకలు పెట్టుకాడ ఆ టైంలో అక్కడ ఉన్నాడు. ఈ సందర్భంలో ఏం చేశాడనంటే, అదే గ్రామంలో ఒక ఆవిడ పద్దెనిమిది సంవత్సరాల నుండి నడుము వంగిపోయిన ఆమె ఉందట. ఆమె మందిరానికి వస్తా ఉంది. ఎవరు ఆవిడ అని అంటే అబ్రహాము కుమార్తె. అబ్రహాము కుమార్తె కానీ ఆమె దేవుని మందిరానికి వస్తుందా కానీ నడుము ఏమైందని అంటే వంగిపోయింది. అంటే అలా వంగుతూనే వస్తుందంటే వంగుతూనే వెళ్తూ ఉంది. చాలా మంది నేను అక్కడక్కడ చూస్తూ ఉంటాను వృద్ధుల్ని, అలా వంగుతూనే ఆ బిందె తీసి అక్కడ పెడతారు, వంగే లెగరిక ఆ వంగే ఈ గ్లాసు కూడా అలా చేస్తారు. కానీ ఈమెకు మాత్రం వయసు ఉంది, అయినా ఆమె నడుము ఏమైపోయిందని అంటే వంగిపోయింది. వంగిపోవటానికి కారణం ఏంటంటే ఆమెనంట అలా వంగ తీయటానికి ఒక దురాత్మ ఆమెని పట్టింది.
పట్టింది,
ఆ దురాత్మ పట్టటాన్ని బట్టి నడుము ఏమైపోయిందని అంటే వంగిపోయింది.
వంగిపోయింది.
ఎన్నో ప్రయత్నాలు చేసింది, ఎన్నో వైద్యాలు చేయించుకుంది. మీరు ఎప్పుడైనా చూడండి, గమనించండి, కొన్ని వైద్యాలు ఆ మన రోగ కొన్ని రోగాలండి వైద్యానికి కనపడవు. ఒక్కొక్క వైద్యాలకి ఎక్స్రే తీస్తారు కానీ కనపడవు, స్కానింగ్ చేస్తారు కనపడరు, రక్త పరీక్ష చేస్తారు కనపడరు, కానీ రోగం మాత్రం ఉంటుంది. దాన్ని ఏమన్నారంటే బలహీనపరిచే దురాత్మ క్రియ. ఈ క్రియ పోవాలని అంటే, ఇలాంటి స్వస్థత పొందాలని అంటే వారు హాస్పిటల్ చుట్టూ తిరగటం అవ్వదు. కానీ ఆమె ఏం చేసిందనంటే చదువుదాం, అప్పుడు చదవంటాము.
పదిహేను
ఏళ్ల నుండి బలహీన బలహీనపరచు దయ్యము పట్టిన ఒక స్త్రీ అచ్చట నుండెను.
పద్దెనిమిది ఏండ్ల నుండి బలహీనపరచు దయ్యం
ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రమును చక్కగా నిలువబడలేకుండెను.
అక్కడ ఉండెను. ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రమును చక్కగా నడవ నిలబడలేక ఉండేది.
యేసు ఆమెను చూసి రమ్మని పిలిచి, అమ్మా, నీ బలహీన నుండి విడుదల పొంది ఉన్నావ ఉన్నావని ఆమెతో చెప్పి ఆమె మీద చేతులుంచగా ఆమె చక్కగా నిలవబడెను.
యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి, అమ్మా నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పి ఆమె మీద చేతులుంచగా ఆమె ఏమైందంటండి?
చక్కగా దేవుని
చక్కగా. కానీ నడవలేని ఆమె, నిలబడలేని ఆమె. కనుక మందిరానికి వచ్చిన ఆమె యేసు ప్రభువారు చూచి పిలిచి ఆమె మీద చేతులు ఉంచగా ఆమె చక్కగా నిలబడింది. ప్రియులారా, ఎన్నో సంవత్సరాల నుండి బాధను అనుభవిస్తా ఉంది, ఎన్నో సంవత్సరాల నుండి ఈ శ్రమను అనుభవిస్తా ఉంది. యేసయ్యకున్న లక్షణం ఏంటనంటే, దురాత్మకును యేసయ్యకున్న లక్షణం ఏంటంటే, మనం ఏ బాధలో ఉన్నామో ఆ బాధలో ఉన్న దాన్ని బట్టి చూసి ఆనందించేవాడు కాదు. పడు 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 అన్నట్టుగా చూసేవాడు కాదు. ఆ బాధ నుండి దేవుడు మనల్ని ఏం చేస్తాడట?
విడుదల.
విడిపించి ఆయన కనికరం చూపి విడిపించేవాడు. ప్రియులారా, ఎప్పుడు దేవుడు మనకి ఆ కార్యం చేస్తాడనంటే, ఇక్కడ ఈ సందర్భంలో మనం చూస్తే ఆమె మానక ఎక్కడికి వస్తుందనంటే దేవుని మందిరానికి వస్తా ఉంది.
దేవుని
ఏ కూడికైనా ఏ కార్యక్రమానికైనా మానక వస్తుంది. దీన్ని మనం అన్వయించుకుందాం. ఎలాగనంటే, ఆమెకు నడుము బలహీనత, శరీర బలహీనత ఉంది, కానీ మనకు నడుము వంగునట్లాంటి కొన్ని జరగని కార్యాలు ఉండిపోయాయి.
ఉన్నాయి.
అది ఉద్యోగం కానివ్వండి, అంటే ఉద్యోగం విషయంలో ఏమైపోయింది?
బొంగు.
వంగిపోయింది. లేకపోతే వివాహం విషయం కానివ్వండి వంగిపోయింది. లేకపోతే ఇల్లు కట్టే విషయం కానివ్వండి వంగిపోయింది. ఎలాగో కొన్ని ఒక్కొక్కరికి ఒక్కొక్క సందర్భాలు వంగిపోయిన సందర్భాలు. ఎన్ని సంవత్సరాల నుండి?
పద్దెనిమిది.
పద్దెనిమిది సంవత్సరాలు అలాగే ఉందంట. కానీ యేసయ్య ఆ రోజు అక్కడ ఉండటాన్ని బట్టి ఆమెకి చక్కగా నిలబడినట్లుగా ఆమె కార్యాన్ని దేవుడు ఈ రోజు ఆయన కనికరపడి ఏ విషయంలో మనం వంగిపోయే పరిస్థితి ఉందో ఆ విషయంలో దేవుడు కనికరపడి ఆయన మనం చక్కగా నిలబడేలాగా ఆ కార్యాన్ని చేస్తాడు.
చేసి.
ఒక్కొక్కటి ఒకటి చెప్తాను చూడండి. మొట్టమొదటిగా ఆమె బలహీనురాలట. ఆమె ఎక్కడికి వచ్చిందనంటే దేవుని మందిరానికి వచ్చింది.
దేవుని
దేవుడు ఎప్పుడు చేస్తాడో కార్యం, కానీ ఆయన మందిరానికి ఆయన సన్నిధానానికి వస్తా ఉండాలి.
ఉండాలి.
వస్తా ఉంటే ఆయన కార్యాన్ని ఏదో ఒక రోజున జరిగిస్తాడు, ఏదో ఒక రోజు జరుగుతుంది.
జరిగిస్తుంది.
మనము మానక విశ్వాసంతో ఏం చేయాలని అంటే వస్తా ఉండాలి, రా వస్తా ఉండాలి. మనం ఎప్పుడో తలగా దేవుని దాని మందిరానికి వస్తా ఉంటామో, ఆయన కార్యక్రమంలో పాలు పంపులు పొందుతామో, సడాన్ని దేవుడు తన కార్యాన్ని ఇశ్రాయేలు యేసు ప్రభు వారు చనిపోయిన తర్వాత అన్నారు, మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉండి నా కొరకు పరిశుద్ధాత్మ కొరకు కనిపెట్టండి అన్నారు.
చేస్తాడు.
నలభై రోజులు ఎదురు చూశారట. ఒక రోజు చూశారు, రెండు రోజులు చూశారు, అంటే నలభై రోజులకు వస్తుందని ఆయన ఏం చెప్పలేదు. నలభై రోజులు ఎదురు చూశారని పరిశుద్ధాత్మ కొరకు. పది రోజులు చూస్తారు, ఇరవై రోజులు చూస్తారు. ఇక ఇరవై రోజులు అయిన తర్వాత ఎందుకు వచ్చిన గొడవ అని వదిలేకుండా నలభై రోజులు కనిపెట్టగా అక్కడ ఒక మాట ఉంటుంది, షడాన్ని అకస్మాత్తుగా పరిశుద్ధాత్ముడు వారి మీదకి దిగొచ్చు. దేవుడి కార్యాలు అకస్మాత్తుగా దేవుడు చేస్తాడు. అకస్మాత్తుగా అప్పుడు అప్పుడే పెళ్ళి అయిపోయిందా, పెళ్ళి అవుతుంది కాదండి, పిల్లలు కూడా పుట్టేశారండి అన్న కాడికి దేవుడు కార్యాలు జరిగే అకస్మాత్తుగా అకస్మాత్తుగా దేవుడు కార్యం. మొన్నే కదా ఇలా వివాహం అయిందన్నారు, అప్పుడే పిల్లల, మొన్నే కదా ఇల్లు కట్టారన్నారు, అప్పుడు ఉద్యోగమా అని అకస్మాత్తుగా దేవుడు కార్యాలు ఎప్పుడు చేస్తాడు అని అంటే మనం మానక దేవుని సన్నిధానానికి రావాలి.
దేవుని సన్నిధి.
రెండు, ఆమె వచ్చిందంటండి. వచ్చిన తర్వాత ఆవిడ ఏం చేసిందంట, మందిరంలో ఉంటూ ఉంటుండగా యేసయ్య ఆమెను చూచాడు. ఆమె ఎవరిని చూశాడండి?
యేసు.
బైబిల్లో ఒక మాట ఉంటది, ఆరోగ్యవంతులకి వైద్యుడు అక్కర్లొద్దు కానీ ఆ బలహీనుడు కొరకు వైద్యుడు అవసరం. దేవుడు కూడా అందరినీ చూస్తాడు, కానీ ఎవరికి ఏది అవసరం ఉందో వారి కొరకై ఆయన ప్రత్యేకంగా చూచేవాడు. ఆమె నడుము వంగిపోయిందని, ఆమె సరిగా నడవలేకపోతుందని, నడవలేకపోతుందని యేసయ్య ఆమెను చూచిన దేవుడే ఆయన ఈ రోజు నిన్ను ఒక చోట ఏమని ఉంటుందంటే, కనులిచ్చిన వాడు కానుకున్నునా, చూచి చెవులిచ్చిన వాడు వినుకున్నునా అని అంటారు. కాబట్టి దేవుడు చూడకుండునా దేవుడు చూచేవాడు. ఆయన మనల్ని చూచి ఆయన మనకు సహాయాన్ని చేసేవాడు. కాబట్టి ప్రియులరా, ఆమె మానక దేవుని మందిరానికి వచ్చిందంట, విడవక దేవుని మందిరానికి వచ్చిందంట. రావటాన్ని బట్టి ఆమెను దేవుడు చూచాడు. ఈరోజు మనము కూడా మానక వస్తే ఆయన మన కార్యాలు, దేవుడి కార్యాలు, వాగ్దానాలు నమ్మదగినవి అండి.
జయ.
మీరు నేనండి ఒక్కొక్కరు ఒక సిద్ధాంతం నమ్ముతారండి. ఒక్కొక్కరు జ్యోతిష సిద్ధాంతం నమ్ముతారు, అంటే వాళ్ళు అదే అలాగే జరుగుతుంది అనుకుంటారు. ఇంకొకరు ఏం చేస్తారని అంటే ఎక్సర్సైజ్ సిద్ధాంతాన్ని నమ్ముతారు, వాళ్ళు అలాగే చేస్తేనే మేము బాగున్నాం అనుకుంటున్నారు. ఇంకొకరు ఇంకోటి, ఇంకొకరు ఇంకోటి. కానీ నేను బైబిల్ గ్రంథాన్ని నమ్మాను. ఈ బైబిల్ గ్రంథంలో ఏదుంటే అదే జరుగుతుంది. ఏది తిరగేయండి, ఏది బోర్లయ్యండి, ఏది అవనివ్వండి, ఆఖరికి అదే జరుగుతుంది. ప్రియులారా, దేవుని వాక్యంలో ఏది దాని రాయబడిందో అదే జరుగుతుంది. కాబట్టి వాగ్దానాలు నమ్మదగినవి. దేవుడు అన్నాడు, ఒక్క దినం ఆయన సన్నిధిలో గడిపితే వెయ్యి. అన్న ఆయన ఆయన వాగ్దానం నెరవేరుస్తాడా నెరవేర్చడా?
నెరవేరు. ఇప్పుడు మేము ఎన్ని కూటాలకు వెళ్తామండి. ఈరోజు శుక్రవారం మీరు ఈ పూట కూడుకున్నారు, మళ్ళీ సాయంకాలం మీరు ఇంకో చోట కూడుకుంటారు, రేపు ఉదయం ఇంకో చోట కూడుకుంటారు, రేపు రాత్రి మళ్ళీ కాంతం గారి ఇంటికాడ, ఆదివారం ఆరాధన, నిన్నేమో ఇంకో చోట కూడుకున్నాను, మొన్నేమో ఏలూరు వెళ్ళాను, నిన్న ఏలూరు వెళ్ళాను. ప్రియులారా, ఇలా ప్రతి కూడికలో కూడుకున్నప్పుడు అది ఆశీర్వాదమా కాదా? ఏదో ఒక సమయాన్ని ఆయన చూస్తాడు. కాబట్టి నేను మీతో అంటున్న మాట ఏంటంటే, ఆయన వాగ్దానాలు దేవుడు నెరవేరుస్తాడు. అంతవరకు మానక రావాలి. మానక వచ్చినప్పుడు ఆయన కనుదృష్టి మన మీద పడుతుంది. ఆమె ఎవరు తెలుసండి? అబ్రహాము కుమార్తె. చదవరమ్మా, అక్కడే ఉంటది.
పదమూడవ అధ్యాయం అండి.
అవునమ్మా, పదమూడు అధ్యాయంలోనే.
యేసు విశ్రాంతి దినమున యేసు విశ్రాంతి దినమున స్వస్థపరిచినందున ఆ సమాజ మందిరపు అధికారి కోపంతో మండిపడి సమాజ
తక్కువ పైకి అబ్రహాము కుమార్తె అన్న మాట చదువుతారు. ఆమె నడుము వంగిపోయిన ఆమె పదకొండు వచ్చిన చదవండి మళ్ళీ.
పదునెనిమిది ఏళ్ల నుండి బలహీనపరచు దయ్యం పట్టిన ఒక స్త్రీ అచ్చట నుండెను. ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రము చక్కగా నిలవబడలేకుండెను. యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి, అమ్మా, నీ బలహీనత నుండి విడుదల పొంది పొంది ఉన్నావని ఆమెతో చెప్పి ఆమె మీద చేతులుంచి చేతులుంచగానే ఆమె చక్కగా నిలవబడి దేవుని మహిమపరిచెను.
నేను చూస్తాను, చాలు చాలు నేను చూస్తున్నానండి.
యేసు విశ్రాంతి దినమున స్వస్థపరిచినందున.
మా లూకా సువార్త పదమూడో అధ్యాయము లో చూస్తే ఆమె అబ్రహాము కుమార్తె. అబ్రహాం ఎవరు? విశ్వాసులకు తండ్రి. విశ్వాసులకు తండ్రి అయిన ఆమె ఇప్పుడు ఏమైందనంటే బలహీనురాలుగా ఉంది. బలహీనురాలుగా ఉండటానికి కారణం అంటే విశ్వాసులకు కూడా బలహీనులుగా ఉండటానికి అవకాశము ఉందని చెప్పడానికి ఆ మాట నేను అనుకుంటున్నాను.
ఇరవై ఎనిమిది అండి. అబ్రహాము, ఇస్సాకు, యాకోబును సకల ప్రవక్తలను దేవుని రాజ్యంలో ఉండుట ఉండుటయు మీరు వెలుపలికి త్రోయబడుటయు మీరు చూ
ఈ సందర్భం ఇంకో చోట రాసినప్పుడు అక్కడ రాశారేమో, ఈమె అబ్రహాము కుమార్తె అన్న మాటను చదువుతాం. అబ్రహాము కుమార్తె అనంటే ఈమె విశ్వాసులకు తండ్రి కుమార్తె. ఎప్పటి నుంచో దైవభక్తి విశ్వాసము కలిగినదే, అయినా నడుమేమైపోయింది? వంగిపోయింది. కాబట్టి నిజమే, చాలా కాలం నుండి మన భక్తులుగా ఉండొచ్చేమో కానీ మనము కూడా ఇంకా నడుము వంగిపోయిన వారి వలె ఉన్నామేమో. ఆ స్థితిలో ఉన్న మనము ఆయన దగ్గర ప్రార్థించినప్పుడు, ఆయన సహాయం కోరినప్పుడు దేవుడు మనకు సహాయాన్ని చేస్తాడు.
పదహారో అధ్యాయం అండి.
చదవమ్మా.
ఇదిగో పదునెనిమిది ఏండ్ల నుండి సాతాను బంధించిన కుమార్తె అయిన
అది ఏళ్ళ నుండి అబ్రహాము కుమార్తె అయిన ఈమె విశ్రాంతి దినం.
ఈమెను విశ్రాంతి దినమందు ఈ నరుడు
అది చూడండి, ఈమె ఎవరు కుమార్తె?
అబ్రహాము
అబ్రహాము. అండి, మీరు ఎవరైనా అంటే క్రిస్టియన్ అని మేము అంటాం, కానీ దేవుని పిల్లలు అని చెప్పుకొని మనం నడుము వంగిపోయిన వారి వలె ఉంటున్నాం అనే విషయాన్ని తెలియపరుస్తున్నాను. నేను ముగిస్తున్నానండి. ఆమె దేవుని మందిరానికి వచ్చిందంట. వచ్చిన తర్వాత యేసయ్య చూచాడట. చూచిన తర్వాత ఇప్పుడు ఏమంటాడు తెలుసా? ఇలా రా అని కేకేశాడు. ఎవరిని? యేసు. ఆమెను కేకేసి ఆమె మీద ఏముంచాడట?
చేతులు
చేతులు ఉంచాడు. ఆమెను పిలిచాడట. ఆయన పిలుపు ఎంతో అమూల్యమైనది. ఆయన పిలిచి ఆమె మీద చేతులు ఉంచగా ఆమె ఏం పొందిందని అంటే స్వస్థత పొందినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి ప్రియులారా, ఆమె వచ్చిన తర్వాత యేసయ్య ఆమె మీద చేతులు ఉంచగా ఆయన చేతిలో స్వస్థత ఉంది. ఆయన చేతులు గనక ఆయన చేతులు బాగు చేసే చేతులు, ఆయన చేతులు మనల్ని స్థిరపరిచే చేతులు. కాబట్టి ఆమె నిలబడలేని నడవలేని ఆమె యేసయ్య ఆమె మీద చేతులు ఉంచగా ఆమె ఏం చేసిందంటండి? చక్కగా నిలబడి. కాబట్టి చక్కగా ఇంతవరకు చక్కగా నిలబడలేని ఆమె చక్కగా నిలబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. బైబిల్ వాక్యంలో మనం చూస్తే ఈ రోజుల్లో ఏం చేస్తున్నారని అంటే టచ్ అని చెప్పి పడేసేస్తున్నారు. వాక్యం ఏం చెప్తున్నారంటే పడిపోయిన వాడిని లేపాలి, నిలబెట్టాలి.
లేప
కానీ చూడండి, యెహెజ్కేలు గ్రంథం రెండో అధ్యాయం మొదటి వచనంలో అంటాడు, నరు నరపుత్రుడా నువ్వు చక్కగా
నిలబడు.
నిలబ
నిలబడు, నేను నీతో మాట్లాడవలసి ఉంది అని అంటాడు. అంటే దేవుడు ఎప్పుడు మాట్లాడతాడు?
నిలబడిన
చక్కగా నిలబడిన
నిలబడినప్పుడే, మనం చక్కగా నిలబడినప్పుడు. కాబట్టి చక్కగా నిలబడినప్పుడు దేవుడు మనతో మాట్లాడతాడు. కాబట్టి ప్రియులారా, ఆమె నిలబడవలసి నిలబడలేని ఆమె ఇప్పుడు చక్కగా నిలబడినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఈరోజు మనము కూడా ఏ విషయంలో నిలబడలేని అవమాన స్థితిలో ఉన్నామో ఆ విషయంలో ప్రభు దగ్గరకు వచ్చాము. ఆయన కనికర సంపన్నుడు కనుక ఆయన మనం సరిగా నిలబెట్టి మాకు సహాయాన్ని చేస్తారనే విషయాన్ని మీకు తెలియపరుస్తున్నాను ప్రియులారా.
చేస్తా.
నడుము వంగిపోయిన ఆమెను దేవుడు బాగు చేసిన దేవుడే ఈరోజు మనలను బాగు చేయగలడు. ఆ దురాత్మ వారి కార్యములు ఏం చేస్తుందంటండి? అణిచేస్తున్నాడు, అణిచేస్తుందంట.
అణిచివే అణిచివే
ఈరోజు నేను ఎలా చెప్తున్నాను, మన కార్యములు కూడా సాతాను గాడు ఏం చేస్తున్నాడు?
అణిచివే.
అణిచేస్తున్నాడు. జరగనవటం లేదు, దగ్గర కంటే వస్తుంది జరగనవటం, దగ్గర కంటే వస్తున్నాడు జరగనవటం లేదు. కానీ ఆడి దగ్గర నుండి ఆ సాతాను గాడి క్రియల నుండి మనము లేవనెత్తాలంటే ఈరోజు ప్రభువుకు అప్పచెప్పుకుందాం. అయ్యా, నడుము పడిపోయిన ఆమెను మీరు చక్కగా నిలబడినట్లుగా నన్ను నిలబెట్టిన కార్యములన్నీ సఫలం దయచే ప్రభు అని అంటే ఆయన మన కార్యములు సఫలం చేస్తాడు. అట్టి కృప దేవుడు మనకి సహాయం చేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, తలలు వంచుదాం, కళ్ళు మూసుకుందాం. ఆయన సన్నిధానంలో మనం ప్రార్థన అమ్మా.
మరి చేశారు ఓ వాక్యం చెప్పండి.
అమ్మ ప్రార్థన చేసుకుందాం. ప్రియులారా, ఒకసారి మనం మనం పని చేసుకుందాం, ఆలోచిద్దాం. ఏ విషయంలో వంగిపోయాము, ఏ విషయంలో సరిగా నిలబడలేని వారుగా ఉన్నాము, ఏ విషయంలో మన కార్యములు వంగిపోయిన స్థితిలో ఉన్నాము. దేవుని కుమార్తెవే, ఎంతో కాలం నుండి మందిరానికి వస్తున్నాం, మంచిది. ఎంతో కాలం నుండి దేవుని మహిమపరుస్తున్నాం, మంచిది. కానీ వంగిపోయిన స్థితిలో ఉంటున్నాము. అలాగా వంగిపోయిన వంగిపోయిన స్థితిలో ఉండి కార్యాలు జరగలేని వారిగా ఉంటడానికి కారణం ఏంటనంటే ఈరోజు వాక్యం చెప్తా ఉంది, ఏమనగా దురాత్మ వారిని వంగతీసిందంట. ఈరోజు మన కార్యములు కూడా సాతాను కూడా వంగతీస్తా ఉన్నాడు. వంగతీస్తున్న ఈ సందర్భంలో మనం ఒక పరిశ్రమ మనం కూడా ఇలా వేసుకుందాం. ఏంటంటే, దేవా, ఆమె నీ మందిరానికి వచ్చింది, మానక వచ్చింది, ఆమెను చూచారు, స్వస్థపరిచారు, బాగు చేస్తారు. ఈరోజు నేను నీ దగ్గరకు వస్తా ఉన్నాను, నా కార్యములన్నీ వంగిపోయి ఉన్నాయి, వివాహాలు చేయలేకపోతున్నాను, ఉద్యోగాలు బిడ్డలకు రాలే రాలేకపోతా ఉన్నాయి, ఎందుకు ఎందుకు వంగిపోతున్నాను నా పరిస్థితి అని సాతాను వంగతీస్తా ఉన్నాడు. ఈరోజు నన్ను కనికరించవా, నన్ను చక్కపరచవా, నన్ను సరిచేసి నన్ను లేవనెత్తవా అంటే ఆయన నిన్ను సరిచేస్తాడు.
సహాయం చేయ.
ఏ విషయంలో వంగిపోతున్నావో ఆ విషయంలో తన చేయి చాచి నిన్ను పట్టుకొని లేవనెత్తుతాడు. అలా లేవనెత్తగల దేవుని దగ్గర మనం ప్రార్థిద్దాం, ఆయన సహాయాన్ని కోరుకుందాం. ప్రియులరా, మన ప్రియులు వెంకటరాజు గారు, పుష్ప గారు, వారికి ఇచ్చిన వారి బిడ్డల విషయాల్లో దేవుడు సమస్తమును దేవుడు చక్కపరిచేలాగా వారికి ప్రార్థన చేద్దాం. అది వివాహం అవనివ్వండి, లేకపోతే ఇల్లు కట్టడం కానివ్వండి, లేకపోతే వేరే వేరే విషయాలు కానివ్వండి, అవన్నీ దేవుడు చక్కపరిచేలాగా తన చేయి చాచి దేవుడు సహాయం చేసేలాగా వారి కొరకై ప్రార్థన చేద్దాం. అలా ఒకరు తర్వాత ఒకరు వేడివిడిగా ప్రార్థన చేద్దాం. మొదటి ప్రార్థన.
మహాపరిశుద్ధ పరిశుద్ధ.